వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
అందరికీ నమస్కారం. శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం అనగానే సాలగ్రామ దానాల గురించి చాలా స్పెషల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు saligrama danam అంటే ఏంటి? ఎందుకు కార్తీక మాసంలో దానికంత విశిష్టత ఉంది? అయితే దీనికి సంబంధించి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. అసలు ఈ దానం గురించి ఏంటి? ఆడవాళ్ళకి కొన్ని నియమాలున్నాయి, కొంతమంది చేయొచ్చని, కొంతమంది చేయకూడదని, ఇలా బోలెడన్ని కథలు వింటూ ఉంటాం. అసలు ఈ దానం విశిష్టత ఏంటి? saligramam గురించి ఎందుకంత గొప్పగా చెప్తారు? ఇదే అంశం గురించి ఈరోజు మన కార్యక్రమంలో మాట్లాడుకుందాం. మనతో పాటు శ్రీ వైష్ణవ ధర్మ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు ఉన్నారు. అమ్మా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను ఆచార్య అనుగ్రహంతో.
జై శ్రీమన్నారాయణ.
<chuckles>
అమ్మ, అసలు ఈ saligramam అంటే ఏంటి?
saligramam అంటే విష్ణు స్వరూపం. సహజ సిద్ధంగా శ్రీ మహావిష్ణువు సాలగ్రామ రూపంలో వేంచేసి ఉంటారు. మనం చూడండి, సామాన్యంగా ఏదైనా ప్రతిమలు, మూర్తుల్ని, శ్రీమూర్తుల్ని తెచ్చుకున్నాం అనుకోండి, ఆవాహన చేయాలి ప్రతినిత్యం. రోజు పూజ చేసుకునేటప్పుడు ప్రతిరోజు కూడా ఆవాహయామి అంటూ ఒక ఉపచారం సమర్పిస్తాం. అంటే ఆ మూర్తిలోకి ఏ రోజుకు ఆ రోజు మనం ఆవాహన చేస్తుంటాం. లేదు మనకి సన్నిధుల్లో, కోవెల్లో అయితే గనక ఆలయాలలో ప్రతిష్టాపన మహోత్సవం తనిగా ప్రత్యేకంగా చేస్తారు. కానీ సాలగ్రామానికి అలా ఆవాహన చేయని అవసరం లేదు. ఎందుకంటే సహజ సిద్ధంగా శ్రీ మహావిష్ణువు సాలగ్రామంలో వేంచేసి ఉంటారు. సహజ సిద్ధమైనటువంటి రూపం saligramam అనేది మనకి ముక్తినాథ్ ఉత్తరాదిన ఉన్నటువంటి నేపాల్లో ఉంటుంది ముక్తినాథ్ అనే క్షేత్రం. అక్కడ గండకి నది ప్రవహిస్తుంది. అక్కడ ఆ నదీ ప్రవాహంలో కొన్ని కీటకాల, అంటే ఈ సాలగ్రామాలు కీటకం తొలవడం ద్వారా రాతిని అప్పుడు ఈ సాలగ్రామాలు ఏర్పడతాయి.
ఓకే.
ఈ సాలగ్రామాలు ఏమిటంటే చూడటానికి ఒక గ్రానైట్ స్టోన్ రౌండ్గా చేసి మంచిగా పాలిష్ పెడితే ఎలా ఉంటుందో ఆ విధంగా కనిపిస్తాయి. అందుకోసం ఏం చేస్తారంటే సాధారణంగా మనకి ఇక్కడ దొరికేటువంటివి, అంటే ముక్తినాథులో కూడా కొన్ని బయట అమ్మేవాళ్ళు ఇలాంటివి అమ్మేటువంటి ప్రమాదం కూడా ఉంది. అంటే ఒక గ్రానైట్ స్టోన్ని చక్కగా రౌండ్ చేసేసి పాలిష్ పెట్టేసి పది రూపాయలకి, ఇరవై రూపాయలకి, ముప్పై రూపాయలకి, మాక్సిమం ఫిఫ్టీ రూపీస్లోనే దొరుకుతుంది కూడా. ఇలా సాలగ్రామాలు ఇక్కడ మన ఏరియాల్లో కానివ్వండి, అక్కడ కానివ్వండి అమ్మే ప్రమాదం కూడా ఉంది. అందుకే saligramam కొనేటప్పుడు, తీసుకునేటప్పుడు దాన్ని దాని గురించి తెలిసి ఉండాలి. ఆ saligramam అనేది ఆ కీటకం సహజ సిద్ధంగా ఆ సాల ఆ రాతిని నీటి ప్రవాహం కారణంగా అది రౌండ్ షేప్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
ఓకే.
అలాగే దాని మీద రకరకాలైనటువంటి ఆకృతులు కూడా కనిపిస్తాయి. సుదర్శన భగవానుడని, వరాహస్వామి అని, లక్ష్మీ నరసింహస్వామి అని, ఇలా రకరకాల ఆకృతుల్లో శ్రీమూర్తులు మనకు లభిస్తాయి. ఏది సాలగ్రామ శ్రీమూర్తులు. ఈ సాలగ్రామాలు మామూలు saligramam కంటే కూడా ఇలా వరాహస్వామి వేంచేసి ఉన్నది, లక్ష్మీ నరసింహస్వామి వేంచేసి ఉంది. ఇవన్నీ మరీ విశేషమైన ఫలితాలను ఇస్తాయి.
అంటే సహజ సిద్ధంగా ఇలా మూర్తులు ఫామ్ అవుతారు అక్కడ,
ఏర్పడతాయి. ఏర్పడతాయి ఈ కీటకం ద్వారా.
అబ్బా!
ఆ తర ఆ కీటకం తర్వాత ఏమవుతుందో కూడా తెలియదు. ఆ ప్రవాహంలోనే అవన్నీ కూడా అలా రౌండ్ షేప్ చేయబడి ఉంటాయి. అలాగే ఈ కీటకాలు వాటిని అంటే రౌండ్ అంటే రౌండ్ అని కాదు, నున్నగా ఉంటాయి అన్నమాట.
అదే.
ఒక ఓవల్ షేప్ లో గానీ అట్లా సాలగ్రామాలు ఏర్పడతాయి, నల్లని రంగులో ఉంటాయి. వాటిట్లో కూడా వర్ణాలు కూడా ఉన్నాయి సాలగ్రామాల్లో. కానీ సహజ సిద్ధమైనవి మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. రెండు, saligrama danam కేవలం కార్తీక మాసమనే కాదు, ఏ మాసంలో అయినా గాని ఎప్పుడైనా గాని saligrama danam ఎంత విశేషమో తెలుసా?
ఎప్పుడైనా సరే.
భూమండలం మొత్తాన్ని దానం చేసినటువంటి విశేష ఫలితం లభిస్తుంది ఒక్క సాలగ్రామ దానంతో.
ఓకే.
అయితే ఈ రోజుల్లో ఏమైపోయిందంటే తెలియక పాపం ఒక యాభై రూపాయలు లోపు ఉన్నటువంటి సాలగ్రామాలు కొనేసి ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఒక యాభై రూపాయలు దక్షిణ పెట్టేసి ఇచ్చేస్తున్నారు ఇచ్చేస్తున్నారు తెలియక.
అది కూడా వ్యాపారం అయిపోయింది.
ఇంకొకటి, అది ఒరిజినల్ అయి ఉండాలి. రెండు, ఆ సాలగ్రామ ఆరాధన మీద కూడా చాలా అపోహలు ఉన్నాయి. సాలగ్రామాలని ఆడవారు తాకకూడదు, అదైతే నియమం ఉంది. ఆడవారు స్పృశించనీయకూడదు సాలగ్రామాలని, ఆరాధన చేయకూడదు, కేవలం మగవారికే. అది ఏ వర్ణం వారైనా చేయవచ్చు. అసలు మీకు ఒకటి తెలుసా దీప్తి గారు, మామూలుగా మనం శ్రీమూర్తికి ఆరాధన చేస్తామా ఒక విగ్రహాన్ని పెట్టుకుని, ఆ ఆరాధన కన్నా కూడా సాలగ్రామ ఆరాధనే చాలా సులభం. చాలా సులభమైంది సాలగ్రామ ఆరాధన. కానీ జనాలలో ఏంటంటే సాలగ్రామాల గురించి అవగాహన లేక అపోహలు ఎక్కువగా ప్రబలి ఉన్న కారణంగా సాలగ్రామాలను ఈ రోజుల్లో మాకు పెద్దల నుంచి వస్తున్నాయండి, మేము చేయలేకపోతున్నామండి అని చెప్పి ఎవరికైనా ఇచ్చేయటం కానీ, లేకపోతే గంగలో కలిపేయటం కానీ, కృష్ణానదిలో కలిపేయటం కానీ ఇలాంటివి చేస్తున్నారు.
అయ్యయ్యో! ఓకే.
కానీ అసలు సాలగ్రామ ఆరాధన చాలా విశేషం, సులభము, విశేషం కూడా.
సులభం అంటున్నారు.
ఎందుకో తెలుసా? మనం మూర్తి ఆరాధన చేసిన దానికన్నా సాలగ్రామ ఆరాధన చేస్తే ఆ సాలగ్రామ ఆరాధన జరిగేటువంటి ప్రదేశం నుంచి ఒక యోజన విస్తీర్ణంలో, అంటే ఒక రేడి ఒక యోజనం అంటే పదమూడు మైళ్ళు, అంటే ఒక ఇరవై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆ రేడియస్ లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైనా ఎవరైనా చనిపోతే పరమపదం లభిస్తుందని చెప్తారు, ముక్తి లభిస్తుందని చెప్తారు.
మంచి జరుగుతుంది, ఆహా! ఓకే.
ఒక చోట సాలగ్రామ ఆరాధన జరిగితే ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మోక్షం అంటే అర్థం చేసుకోండి ఎంత విశేషమో సాలగ్రామ ఆరాధన. అటువంటి సాలగ్రామము ఆరాధన చాలా సులభం. ఎలా అంటే ఆ స్వామి saligramam రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు సులభ ఆరాధ్యుడు. అంత చందనం, తులసి దళం, నిత్య తిరుమంజనం, అంతే, ఇంకేం లేదు.
తిరుమంజనం అంటే అభిషేకం.
అభిషేకం ప్రతిరోజు తీర్థంతో అభిషేకం. అలాగే ప్రతిరోజు తులసి దళం సమర్పణ. చందనం, చందనం అంటే బయట కొనుక్కొచ్చేటువంటి డబ్బాల్లో చందనం కాదండి, చందనపు చెక్క తీసుకొచ్చి చక్కగా రాతి మీద అరగదీసి సమర్పించాలి.
<laughs>
ఈ కార్యం ఆడవారు చేయొచ్చు. అంటే సాలగ్రామ ఆరాధనకు కావలసినవి సమకూర్చటం ఆడవారు చేయాలి.
ఆ సాలగ్రామ ఆరాధన చేయటం మాత్రం మగవారే చేయాలి.
హ్మ్.
చక్కగా చ చందనం చెక్క తీసుకొచ్చి
ఎందుకమ్మా ఆడవారికి ఆ ని- నియమం ఉంటుంది?
ఆడవారికి గర్భధారణ ఇత్యాది దోషాలుంటాయి. మరి ఆడవారు నెలకి నాలుగు రోజులు ఇంట్లోకి రాకూడని రోజులుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఉంటాయి కదా! గర్భధారణ ఇత్యాది.
కానీ అదంతా సృష్టిలో భాగమే కదా!
సృష్టిలో భాగమైనప్పటికీ స్వయంగా సాలగ్రామం శ్రీ మహావిష్ణు స్వరూపం.
అంటారు కదా! ఈ ఈ హ్మ్.
ఇప్పుడు మనం సృష్టిలో భాగమని వెళ్ళి ప- ముట్టుకుంటున్నామా స్వామిని? ఆరాధన చేస్తున్నామా? గుళ్ళకి వెళ్తున్నామా? ఎళ్ళంగా తాకట్లేదుగా. ఇది శ్రీ మహావిష్ణువు స్వరూపం సాలగ్రామం. కాబట్టి వారిని తాకకూడదు మనం. ఆడవారికి ఈ దోషాలు ఉంటాయి కాబట్టి ఆడవారు ఆరాధన సాలగ్రామానికి పనికిరాదు. అయితే నాలుగు వర్ణాల వారు చేయవచ్చు సాలగ్రామ ఆరాధన. చతుర్థ వర్ణం వారితో సహా ఎవరైనా చేయవచ్చు.
హ్మ్.
అయితే వేద అర్హత కలిగినటు వేద పారాయణ అర్హత కలిగినటువంటి త్రివిధ వర్ణాల వారునేమో చక్కగా పురుష సూక్త సహితంగా సాలగ్రామ ఆరాధన చేస్తారు.
హ్మ్.
ఇక వేదానికి అర్హత లేని వారు ఉంటారు కదా, రాని వారు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఏదైనా ఒక భగవన్ నామం తీసుకొని శ్రీరామ, శ్రీమన్నారాయణ, శ్రీకృష్ణ అని ఏదో ఒక నామం, భగవన్ నామంతోటి చక్కగా ఆరాధన సమర్పించవచ్చు.
హ్మ్.
అంత సులభం ఆరాధన. ఆ చందనం ఒరిజినల్ చక్కని చందన చెక్క తీసుకొని రాతి మీద అరగదీసి ప్రేమతో ఆ స్వామికి సమర్పించడం. భక్తి, ప్రేమ ఇవి రెండు నేను ప్రతి ఎపిసోడ్లో అదే చెప్తాను.
ఈ రెండు తప్ప స్వామి ఏమీ కోరుకోరు. అవును.
ఆయన ఇది తప్ప ఇంకా దేన్ని చూడడు. అంత విశేషమైనటువంటి ఫలితం. ఇంకొకటి సాలగ్రామాల గురించి చాలా అపోహల్లో ఒకటి, ఎన్ని పెట్టుకోవాలి.
ఆ!
సాలగ్రామం బేసి సంఖ్య పనికిరాదు, సరి సంఖ్యలోనే వేంచేపు చేసుకోవాలి.
హ్మ్.
అంటే ఆరాధనలో పెట్టుకోవాలి.
ఓకే.
ఆ బేసి సంఖ్య కూడా ఒకటికి మాత్రం దోషం లేదు.
పర్వాలేదు.
అంటే ఒక సాలగ్రామం అన్నా ఉండొచ్చు. ఇక తర్వాత సరి సంఖ్యల్లో రెండు పనికిరాదు మళ్ళీ.
హ్మ్.
రెండు సాలగ్రామాలు ఉండకూడదు. మనకి తరతరాలుగా పెద్దలు ఆరాధన చేస్తున్నటువంటి సాలగ్రామాలు ఈ రోజుల్లో ఏంటంటే మరొక బాగా ప్రబలిపోయిన అపోహ, సాలగ్రామాలు ఉన్న చోట గొడవలు అవుతాయని, అనారోగ్యం వస్తుందని
హ్మ్. కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు అని.
అపోహలు. అసలు అలాంటిది ఏమీ లేదండి సాలగ్రామాలకి.
హ్మ్.
అదంతా అపోహలు. మనం ఇందాకే చెప్పుకున్నాం.
అంటే ఇక్కడ ఒకటమ్మా, ఇందాక మీరు చెప్పినట్లుగా కొంతమంది వ్యాపార రీత్యా <smacks lips> తక్కువ తక్కువకి అట్లా చేసి ఆర్టిఫిషియల్ కూడా అమ్మేస్తూ ఉంటారు.
ఆ! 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 ఆ!
ఆ ప్రమాదం ఉంది అన్నారు చూసారా?
అవును.
అలాంటివేమన్నా కొంటే వాడితే ఏమన్నా కీడొస్తుందని అనుకుంటారేమో. అందరికీ ప్యూర్ దొరకదుగా.
అదిక అవును. కానీ అది రాతితో సమానం. సాలగ్రామం కాదసలకది.
ఆ! సో దానివల్ల నష్టమే ఉండదు.
దానివల్ల నష్టము లేదు, లాభము లేదు. సాలగ్రామం ఒరిజినల్‌ది తెచ్చుకోవాలండి ఫస్ట్ థింగ్.
అసలు అది ఎక్కడ దొరుకుతుందమ్మా?
అక్కడే గండకి నదిలోనే దొరుకుతుంది.
అంటే అక్కడ దాకా ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు.
ఆ! అక్ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఒరిజినల్స్ మనం తెలుసుకొని తీసుకోవాలి. పెద్దలు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళని తీసుకువెళ్ళి తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే సాలగ్రామం కొన్నేమిటంటే పైకి మనకి కనిపించవు. ఇప్పుడు సుదర్శన భగవానుడు లాగా చక్రం చక్రంగా తిరుగుతున్నట్లుగా ఇలా సాలగ్రామ మూర్తి పైన కూడా కొన్ని ఉంటాయి ఆకారాలు.
హ్మ్.
వరాహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, పరశురామ అవతారం కూడా ఉంటుంది సాలగ్రామాలలో.
హ్మ్.
అయితే అది ఆవేశ అవతారం కాబట్టి మనం పూజించం.
హ్మ్.
పరశురామ అవతారం శ్రీమూర్తి రూపంగా కానీ సాలగ్రామ రూపంగా కానీ ఆరాధనకు యోగ్యం కాదు, మనం ఆరాధన చేయకూడదు.
హ్మ్.
అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయొచ్చు, కానీ నరసింహస్వామి రూపాలు ఇంకా ఉన్నాయి, ఆవేశ రూపాలు, హిరణ్యకశిపుని సంహరిస్తున్నట్లుగా ఇలాంటివి ఆరాధనకు పనికిరాదు.
హ్మ్. ఎలాంటివి చేయకూడదు. హ్మ్.
ఆవేశ రూపాలు ఆరాధనకు పనికిరావు, అదొకటి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా పైన లేకపోయినా కొన్నిటికి ఏంటంటే పైన గుండ్రంగా ఉండి పాలిష్డ్ చక్కగా ఆ నున్నగా లోపల ఉండొచ్చు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే ఈ అక్కడి నుంచి అక్కడ మనకి అమ్మేవాళ్ళు కూడా ముక్తినాథ్ అట్లాంటి క్షేత్రాలలో ఇవన్నీ ఏరుకొచ్చేసి సాలగ్రామాలు వాటిని సుత్తి పెట్టి బండరాతి పెట్టి పగలగొట్టేసి రామ రామ ఆ లోపల ఇదిగో చూడండి అని చెప్తారు.
అయ్యయ్యో! అయ్యయ్యో!
అలా చేయకూడదు. అది ఒరిజినల్ అవునా కాదా పెద్దలకి తెలుస్తుంది, దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళకి. అలాంటి వాళ్ళకు చూపించి తీసుకోవాలి. కానీ సాలగ్రామం స్వయంగా శ్రీ మహావిష్ణు స్వరూపం, అలాంటి దోషాలు మనం చేయకూడదు.
శ్రీ మహావిష్ణు స్వరూపం అంటున్నారు.
ఇది ఒకటి. రెండు, సాలగ్రామాలు మనం ఎలా అంటే ఎటువంటి ఇట్లాంటి అపోహలు పెట్టుకోకూడదు. అనారోగ్య పాలవుతారు, లేకపోతే అది ఉండడం వల్ల పోట్లాట్లు అవుతాయి, ఇవన్నీ అపోహలు మాత్రమే. ఇందాక అనుకున్నట్లుగా అది ఉన్న చోట ఆరాధన జరిగే చోటకి ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్న వారందరికీ కూడా మోక్షం లభిస్తుందంటే ఎంత విశేషం చూడండి సాలగ్రామం.
హ్మ్.
అటువంటి సాలగ్రామం ఈ రోజులు ఎలా అయిపోయిందో తెలుసా?
హ్మ్.
పెద్దల నుంచి వస్తుంది, మేము చేసుకోలేకపోతున్నామండి అని చెప్పి ఇట్లా గంగలో కలపడం ఒకటైతే, శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక ఆచార్యుల వారు ఉన్నారు, భీమవరంలో వేంచేసి ఉంటారు, రామచంద్ర రామానుజ స్వామి వారని. ఆ స్వామివారు ఒకసారి ఒక కార్యక్రమాని కోసం భిక్షాట నిమిత్తంగా వెళితే అందరూ కూడా పెద్దల నుంచి వస్తున్నటువంటి మూర్తులు మేము చేయలేకపోతున్నామండి. ఈ రోజుల్లో అందరూ ఎలాగా మనకి పొట్టకూటి కోసం ప్రాకులాడటం, పరుగులు పెట్టడం ఎక్కువైపోయి భగవంతునికి ఇరవై నాలుగు గంటలు ఇచ్చినటువంటి పరమాత్మకి ఇరవై నాలుగు నిమిషాలు కూడా కేటాయించలేక ఆ మూర్తుల్ని సాలగ్రామాల్ని తీసుకువెళ్ళి ఇలా ఎవరైనా వస్తే ఆచార్యుల వారికి సమర్పించేస్తున్నారు. వారు భిక్ష స్వీకరిస్తే దాంట్లో ఎక్కువ ఇవే వచ్చినాయట.
అయ్యో!
వారి తర్వాత ఆ వేదాన్ని అభ్యసించేటువంటి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక్కొక్క సాలగ్రామం ఒక్కొక్క శ్రీమూర్తిని ఇచ్చి మీరు వీరికి తప్పకుండా ఆరాధన చేయాలని చెప్పి సమర్పించారు. అంతగా అంటే తెలియక సాలగ్రామ ఆరాధన చాలా సులభం అండి. మైల పడతామేమో అని ఒక భయం కూడా ఉంటుంది సాధారణంగా. మైల తగిలిందని మీకు ఏమన్నా అనిపిస్తే సాలగ్రామ మూర్తికి చాలా సులభం తెలుసా ఆ యొక్క దోష నివారణ కూడా. ఏమిటంటే ఆవు క్షీ పాలతో, ఆవు క్షీరంతో తిరుమంజనం అంటే అభిషేకం చేస్తే సరిపోతుంది.
అభిషేకం చేస్తే సరిపోతుంది అంతే.
రోజు నిత్యము ఏమిటంటే తీర్థంతో అభిషేకం చేయాలి. ఏదైనా మీకు మైల తగిలిందని అనిపిస్తే ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆ అక్కడికి ఆ దోషం పోతుంది. రెండు, మీరు ఇంకెక్కడికైనా ఊరు వెళ్ళాలి, అలా వెళ్ళినప్పుడు సాలగ్రామ ఆరాధన నిత్యం చేయాలండి. ఒకరోజు చేసి ఒకరోజు చేయకుండా అలా చేయకూడదు.
మనతో కూడా తీసుకెళ్ళచ్చు అయితే.
ఖచ్చితంగా చెయ్యాలి. చెయ్యలేని పక్షంలో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనతో కూడా తీసుకువెళ్ళొచ్చు. లేదు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సమర్పించవచ్చు.
మనం వెళ్ళొచ్చే వరకు.
మనం వెళ్ళొచ్చే వరకు. ఇప్పుడు అక్కడ వేంచేసి ఉంది స్వామి అనండి స్వయంగా.
ఒకరోజు చూసి స్వామిని ఒకరోజు చూడకుండా ఎట్లా చేస్తారు?
చూడకుండా అదొకటి. అక్కడ వేంచేసి ఉన్న స్వామి అర్చక పరాధీనుడుగా వచ్చి ఉన్నాడు. చిన్న బాలునితో సమానం. మనం అనేక సార్లు చెప్పుకున్నాం, చిన్నపిల్లలు మనం పెడితే తింటారు. అలాగే ఆ అర్చామూర్తిగా వేంచేసి ఉన్నటువంటి స్వామి అర్చక పరాధీనుడుగా, అంటే సమర్పించేటువంటి అర్చక స్వాములే కావచ్చు ఆలయాల్లో, లేకపోతే గృహ తిరువారాధనలో, అంటే మన ఆరాధనలో మనం ఏదైనా సమర్పిస్తేనే స్వీకరిస్తాడు కానీ ఇది పెట్టలేదేంటని అడగడు పాపం. ఇప్పుడు చిన్న పిల్లవాడు అసలు తనంతట తాను ఏ పని చేసుకోలేనటువంటి పిల్లవాడిని ఒక్కడిని మీరు ఇంట్లో వదిలేసి వెళ్తారా? మీ కూడానే తీసుకువెళ్తారు సామాన్యంగా.
తప్పు కదా. మనమే జాగ్రత్తగా చూసుకుంటాం, మనతో కూడా తీసుకెళ్తాం.
తీసు చూసుకుంటాం. లేదు అంతే జాగ్రత్తగా చూసుకునేటువంటి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వెళ్తాం. అవునా? మనం ఏదైనా అత్యవసరమే వెళ్ళాల్సి వచ్చింది, మీ బాబుని అమ్మమ్మ గారి ఇంట్లోనో నాన్నమ్మ గారి ఇంట్లోనో వదిలిపెట్టి వెళ్తారు. ఎవరో ఒకళ్ళని వారికి సంరక్షణగా. అదే చేయాలి భగవంతుడి విషయంలో కూడా. అది శ్రీమూర్తే కావచ్చు, సాలగ్రామమూర్తియే కావచ్చు, మనమే చేయాలి, నిత్యము చేయాలి. చెయ్యలేని పక్షంలో చేసేవారి దగ్గర వదిలిపెట్టాలి. అది లేదు, ఇది లేదు, అవకాశం మనకి లేదు, తీసుకువెళ్ళటానికి అవకాశం లేదు, దగ్గరలో ఎవరు లేరు చేసేవాళ్ళు. అప్పుడు ఏం చేయాలి అంటే లీస్ట్ సిచ్యుయేషను చాలా మంది బియ్యం డ్రమ్ముల్లో పెడతారు. కానీ నేనైతే చెప్పను ఇది. బియ్యం డ్రమ్ముల్లో పెట్టడం ఎందుకు అంటే ఒక ఎవరైనా దొంగలిస్తారని. సాలగ్రామాలు చాలా అపురూపం, దొరకవు కదండి ఒరిజినల్స్ అనేవి. అందులో పెద్దల నుంచి ఆరాధన అందుకునేది ఎప్పుడైనా మన చేతులతో కొనుక్కున్న దానికన్నా పెద్దల నుంచి ఆరాధనలు అందుకున్నటువంటి మూర్తికి మనం పూజ చేయటం మరీ విశేషం.
పెద్దల నుంచి వచ్చింది
ఎందుకంటే ఆ మూర్తిలోనే ఇంకా వైభవం ఉంటుంది. అంతమంది ఆరాధన చేస్తూ వస్తున్నారు కదా, ఆ వైభవం ఆ వారిలో వేంచేసి ఉంటుంది. అందుకోసం అవి మరీ విశేషం. ఇలా అపురూపాలని దొంగిలించడం అనేది మనం చూస్తూనే ఉంటాం కదా. అందుకోసం ఇవి మాత్రం జాగ్రత్త కావాలని చెప్పి ఇట్లా బియ్యం డ్రమ్ముల్లో పెట్టి వెళ్ళటం కూడా చూస్తూ ఉంటాం. ఇది మాత్రం జరగకపోవటమే మంచిది నాకు తెలిసినంత వరకు, నా నా దృష్టిలో.
మంచిది. అంతే, అర్థమైంది.
ఎందుకంటే భగవంతుడితో సమానం. చిన్న పిల్లవాడుగా మనం మన చేత ఆరాధనలు అందుకోవడం కోసం మన ఇంటికి వచ్చినటువంటి స్వామిని ప్రేమతో భక్తితో మనకు తోచినటువంటి ఏం నివేదన చేయాలి, ఇది కూడా ఒక భయం ఉంటుంది. సాలగ్రామాలకి ఏం నివేదన చేయాలి? మామూలు మూర్తి కంటే మనం ఏది వండుకున్నా అది సమర్పించేస్తాం. అయితే సాత్విక ఆహారమే సుమా. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో మాత్రం ఉల్లి వెల్లుల్లి లేనటువంటి పదార్థాలు మాత్రమే నివేదన చేయాలి పెరుమాళకి. సాలగ్రామానికి కూడా ఆరాధన చేసేటప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పనికిరాదు. సాత్విక ఆహారం నివేదన చేయాలి. చతుర్థ వర్ణాలు నాలుగు వర్ణాల వారు చేయవచ్చు, వాళ్ళు ఏమన్నా తిననివ్వగాక.
చెయ్యొచ్చు.
పెరుమాళ్ళకి నివేదన చేసేది మాత్రం సాత్విక ఆహారమై ఉండాలి.
సాత్విక ఆహారమే పెట్టాలి.
పాలు విశేషించి ఆవు పాలైతే మరీ మంచిది.
రోజు ఆవు పాలు నివేదన చేసినా చాలు. చూడండి ఇప్పుడు ఏముంది, అంత అభిషేకం చేయటం సాలగ్రామానికి, గంధం సమర్పించటం, తులసి దళం సమర్పించటం, ఆవు పాలు నివేదన ఆవు పాలు లేకపోతే పాలు పర్వాలా, పాలు నివేదన చేయటం, ఇంతే కదా ఆరాధన.
కొంచెం గంధం సమర్పించడం, ఆవు పాలు నివేదించడం,
ఎంత విశేష ఫలితం వెళ్ళినా అది కూడా చాలా ఈజీయే కదండి.
మనతో కూడా కూడా తీసుకెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా సరే.
మనతో పాటు పెరుమాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి రక్షే కదా, మనకి రక్ష కదా ఆ స్వామి ఉన్నాడంటే.
మనకెంత ధైర్యం.
అంతకుమించి కావాల్సిందే ఏముంది కనుక. ఇది సాలగ్రామ ఆరాధన విశేషం. ఈ
అయితే ఇప్పుడు ఈ కార్తీక మాసంలో saligrama danam చెయ్యాలి అని చెప్తూ ఉంటారు.
అవును,
మనకే అసలు ఆ ఒరిజినల్స్ ఎక్కడ దొరుకుతాయో తెలియదు. అది కూడా ఇందాక మీరు అన్నారు పెద్దవాళ్ళ నుంచి అట్లాగా పూజలు అందుకుంటున్నటువంటి సాలగ్రామాలు ఇంకా ఆరాధిస్తే ఇంకా మంచిది.
మనం కూడా ఆరాధన చేస్తే మంచిది.
సో మరి అది ఎక్కడ దొరుకుతుంది? ఎలా దానం చేస్తాం? ఎవరికి దానం చేస్తాం?
ఖచ్చితంగా బ్రాహ్మణులకే దానం చేయాలండి. ఎందుచేతనంటే మనం మన సంప్రదాయం ఒక గొప్పతనం ఏంటో తెలుసా? భగవంతుడు గీతాచార్యుడే భగవద్గీతలో చెప్పాడు, ఉదారాహ సర్వ ఏవైతే అని. అంటే మన నుంచి పుచ్చుకున్నటువంటి వాళ్ళు గొప్పవాళ్ళట.
హ్మ్.
ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళు లేకపోతే ఎవరికి ఇస్తారండి?
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా పుచ్చుకునే వాళ్ళే గొప్ప. అందుకని దానం ఇచ్చినప్పుడు తీసుకునేటువంటి వాళ్ళకి దండం పెడతాం.
హ్మ్.
ఎప్పుడైనా గమనించారా?
అవును.
మనమే ఇచ్చి మనం వారికి నమస్కారం చేస్తాం.
అవును.
ఎందుకు? వారు తీసుకున్నారు కాబట్టి. వారు తీసుకోవటంలో విలువ లేదు.
వాళ్ళు తీసుకోకపోతే మన దానానికి విలువేముంది?
మనం ఇచ్చినప్పుడు అండి కర్మలు తొలగిపోతున్నట్లు లెక్క. దీపదానం ఇచ్చినా, సాలగ్రామ దానం ఇచ్చినా, ఏ దానమైనా కానీ కార్తీక మాసంలోనే కాదు ఎప్పుడైనా కానివ్వండి, మనం దానం ఇచ్చినప్పుడు ఆ కర్మలు వాళ్ళు తీసుకుంటారు బ్రాహ్మణులు. వాళ్ళు తీసుకుని ఆ కర్మ మరి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది కదండి. కర్మఫలం ఎవరినైనా బాధిస్తుంది, ఎంతటి వారినైనా. నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అన్నారు. కోటి కల్పాల తరబడి అనుభవించినా తీరదు కర్మఫలం అనేది. అలాంటిది మరి వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళు గాయత్రి జపం చేస్తారు. అందుకే మీరు చూడండి, శ్రార్థాది కర్మలు నిర్వహించేటప్పుడు భోక్తగా ఒకరిని పిలుస్తారు. ఆ భోక్తగా మనం పెట్టేటువంటి భోజనం శ్రార్థం రోజున, అంటే కర్మ చేసిన రోజున వారు స్వీకరించేటువంటి వారు తెల్లవారి వాళ్ళు వెయ్యి గాయత్రి జపం చేయాలి.
హ్మ్.
అది రూల్, నియమం.
హ్మ్.
దానం స్వీకరించినప్పుడు కూడా ఆ బ్రాహ్మణులు ఆ కర్మ తొలగించుకోవడం కోసం మరలా ఆ దోష నివారణ కోసం గాయత్రి జపం చేస్తారు. అందుకోసం బ్రాహ్మణులకే దానం ఇవ్వాలి. కార్తీక మాసంలోనే ఇవ్వాలనేది అయితే లేదు. సాలగ్రామ దానం ఎప్పుడైనా విశేషమే.
ఎప్పుడైనా చేయొచ్చు. అచ్చా! ఓకే.
కార్తీక మాసం కార్తీక దామోదరుని ప్రీత్యర్థం కాబట్టి అలా కూడా సమర్పించడం చూస్తుంటాం మనం. ఇది సాలగ్రామ దానానికి సంబంధించి, సాలగ్రామ ఆరాధనకు సంబంధించి, సాలగ్రామానికి సంబంధించిన అపోహల గురించి మనం
చాలా క్లియర్‌గా మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటంటే ఒరిజినల్ సాలగ్రామాలు ఎక్కడ దొరుకుతాయి?
అది
పెద్దవాళ్ళని వెంట పెట్టుకెళ్ళి ఏది కరెక్టు, ఏది కాదు తెలుసుకొని కొనుక్కోవడం ఉత్తమం.
ఉత్తమం.
ఒకవేళ అలాంటిది దొరికిందా అంతకు మించిందేం లేదు. ఇంకా మిగిలినవన్నీ మనం మాట్లాడుకున్నట్టు ఏది మంచి, ఏది చెడు, ఎలా చేయాలి, ఎలా ఆరాధించాలి అన్నీ చెప్పారు. ధన్యవాదాలమ్మా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు.